Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే త్వరలో పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టుల భర్తీ అంటూ మరి మంత్రి సీతక్క చెప్పినటువంటి వార్త ఇక్కడ ఈనాడు పేపర్లో రావడం జరిగింది. సో దాని గురించి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి పద్నాలుగు వేల పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారనమాట. సో మూలుగు ములుగులోని సఖీ కేంద్రం ఆవరణలో వన్ పాయింట్ త్రీ ఫైవ్ కోట్లతో మంజూరైనటువంటి బాల సదనం భవన నిర్మాణానికి ఆమె సోమవారం శంకుస్థాపన చేయడం జరిగింది. సో మొత్తానికైతే ఇక్కడ చెప్పింది ఏంటంటే త్వరలోనే పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టుల భర్తీ అనేది జరుగుతుందంట. రైట్. నెక్స్ట్, స్టాఫ్ నర్సు పరీక్ష ఫలితాల వెల్లడి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్ష ఫలితాలు వెల్లడయ్యాయి. ఈ మేరకు పరీక్షకు హాజరైనటువంటి అభ్యర్థుల మార్కులను వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు విడుదల చేసినట్లు మరి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామో మంత్రి దామోదర్ రాజనరసింహ మరి సోమవారం ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. సో వైద్య ఆరోగ్య శాఖలో ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ ముప్పైన మరి ప్రకటన వెలువడగా గత ఆగస్టులో మరి రాత పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు. తమ మార్కులపై అభ్యంతరాలుంటే మరి ఆ అభ్యర్థులు ఈ నెల ఇరవైవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటల లోపు తెలియజేయాలని చెప్పేసి మంత్రి సూచించారన్నమాట. ప్రపంచ ర్యాంకుల్లో వెనకబాటుపై విద్యా సంస్థలు పునరాలోచించాలి. ఖరగ్పూర్ ఐఐటి స్నాతకోత్సవంలో మరి రాష్ట్రపతి ముర్ము సూచన చేశారు. నిజంగా మన దేశం ఎంతో పెద్దదే అయినా కానీ మరి ప్రపంచంలో అగ్రశ్రేణి విద్యా సంస్థల జాబితాలో తొలి యాభై స్థానాల్లో ఎందుకు చోటు దక్కించుకోలేకపోతుందో మరి పునరాలోచన జరగాలని చెప్పేసి రాష్ట్రపతి మరి ద్రౌపది ముర్ము అభిప్రాయపడ్డారన్నమాట. సోమవారం ఖరగ్పూర్ ఐఐటి అరవై తొమ్మిదవ స్నాతకోత్సవంలో ఆమె ప్రసంగించారు. ప్రపంచంలో ప్రాచీన విజ్ఞాన సంప్రదాయం ఉన్న దేశం మనది. ర్యాంకింగ్ల కంటే కూడా మంచి విద్య అందించడం ముఖ్యం. కానీ మంచి ర్యాంకులు వస్తే అది ప్రపంచ దేశాల నుంచి విద్యార్థుల్ని, అధ్యాపకుల్ని రాబట్టుకు రాబట్టే అందుకే కాకుండా మన దేశ ప్రతి ప్రతిష్టతను ఇనుమడింప చేయడానికి దోహదపడుతుంది. దేశంలో ఒక్క విద్యా సంస్థ కూడా యాభై లోపు ర్యాంకు తెచ్చుకోలేకపోయింది అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. రైట్. నెక్స్ట్, కార్మిక బలగంలో పెరిగినటువంటి యువతులు, యువకుల్లో పెరిగిన నిరుద్యోగం, కార్మిక శాఖ జూలై సెప్టెంబర్ నివేదిక వెల్లడి. అంటే ఇక్కడ అమ్మాయిలు మరి కార్మిక బలగంలో పెరిగారు పనిచేసే వాళ్ళలో, సో యువకుల్లో అబ్బాయిల్లో మాత్రం నిరుద్యోగం పెరిగిందంటూ ఇక్కడ మనకు ఒక నివేదిక వెల్లడించారన్నమాట. రాష్ట్ర కార్మిక బలగంలో మహిళల వాటా పెరిగింది, అదే సమయంలో యువకుల వాటా కొంత తగ్గిందనమాట. పదిహేను నుంచి ఇరవై తొమ్మిది ఏండ్ల యువతుల్లో ఎక్కువ మంది ఉద్యోగ ఉపాధి మార్గాల వైపు వెళ్తుండడంతో ఏడాది కాల వ్యవధిలో యువతుల కార్మిక బలగం రేటు మూడు శాతానికి పైగా పెరిగిందనమాట. సో పెరిగిందని చెప్పేసి వెల్లడించారు. యువకుల్లో నిరుద్యోగం పెరుగుదల కూడా ఇలా ఉందంట. సో మనకు రాష్ట్రంలో గత ఏడాది జూలై సెప్టెంబర్ మధ్య పదిహేను నుంచి ఇరవై తొమ్మిది ఏండ్ల మరి యువత మరి పురుషులు తర్వాత మహిళలతో కలిపి నిరుద్యోగ rate twenty one point eight శాతంగా ఉండగా ఈ ఏడాది అదే కాలానికి మరి ట్వంటీ త్రీ పాయింట్ నైన్ శాతానికి చేరిందంటూ ఒక ఇక్కడ నివేదిక శాతాల నిరుద్యోగ రేటు ఎలా ఉందో కూడా ఇక్కడ పట్టిక రూపంలో ఇచ్చారు. ఎంసెట్ కౌన్సిలింగ్లో గందరగోళానికి తెర, ఇక ప్రణాళికాబద్ధంగా ఇంజనీరింగ్ అనుమతులు, మే ముప్పై ఒకటి నాటికి అనుబంధ గుర్తింపు, జూన్ ముప్పైకి మరి తొలి విడత కౌన్సిలింగ్ ముగింపు, ఆరు నెలల ముందే కాలపట్టిక ఖరారు చేశారు. ఇక్కడ ఆ నిర్దేశిత గడువు మరి పూర్తి చేయాల్సిన ప్రక్రియ అంటూ ఇక్కడ ఒక ఒక టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంజన్ ఎంసెట్ కౌన్సిలింగ్లో గందరగోళం ఏదైతుందో దానికి తెర తీశారన్నట్టు రాశారనమాట. తర్వాత ఫలితాలు వచ్చిన ఆరు నెలలకు DEECET డిడబ్ల్యూఈ సెట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. సో ఇరవైవ తేదీ నుంచి షురూ చేస్తారంటే అంటే రేపటి నుంచి రాష్ట్రంలో రెండేళ్ల డిఈడి కోర్సుల ప్రవేశానికి మరి DEECET ఫలితాల ఫలితాలు ఇచ్చినా కానీ ఆరు నెలల తర్వాత మరి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. సో ఈ నెల ఇరవై తేదీ నుంచి ఉత్తీర్ణులైనటువంటి వారి ధ్రువపత్రాలను పరిశీలించనున్నారన్నమాట. సో కాలపట్టిక ఇది. ఇరవైవ తేదీ ధ్రువపత్రాల పరిశీలన, ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు వెబ్ ఆప్షన్ల నమోదు, ముప్పైవ తేదీ సీట్ల కేటాయింపు సీట్ల కేటాయింపు ఉంటుంది. ఇరవై జనవరి ఐదవ తేదీలోపు సీట్లు పొందిన విద్యార్థులు ఆయా కళాశాలల్లో రిపోర్ట్ చేయాలి. ఎనిమిది నుంచి తరగతుల ప్రారంభం. ఎస్ ఇంటర్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి సర్కార్ బోర్డు ప్రతిపాదనలు, పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు మార్చి పద్దెనిమిది నుంచి మరి టెన్త్ పరీక్షలు పెట్టే ఛాన్స్ ఉందన్నమాట. రైట్. స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ ఫలితాల వెల్లడి మనం చూసాము ఆల్రెడీ ఆ వార్త. విద్యాశాఖలో భారీ మార్పులు చేయనున్నారంట. రాష్ట్ర సర్కారు స్పెషల్ ఫోకస్ చేస్తూ ఉంది. సో దీంట్లో హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్ల తొలగింపు చేశారు. శాఖ సెక్రటరీపై బదిలీ వేటు చేశారు. ఎస్సీఈఆర్టీలో డిప్యుటేషన్ల రద్దు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లకు కొత్త ఆఫీసర్లు వచ్చే ఛాన్స్, త్వరలో యూనివర్సిటీలకు కొత్త వీసీలు కూడా రాబోతున్నారు. సో విద్యా శాఖను మొత్తం ప్రక్షాళన చేసే విధంగా విద్యాశాఖలో భారీ మార్పులను చేసేటట్టుగా మరి ప్రభుత్వం అయితే ఆ విధంగా మరి ప్రయత్నాలు చేస్తుందన్నట్టుగా వెలుగు పేపర్లో రావడం జరిగింది. సిఓఈ గురుకులాల్లో మరి ప్రవేశాలకు దరఖాస్తులు. ఎస్సీ గురుకులాల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జూనియర్ కాలేజీలో ప్రవేశాలకు జనవరి పదిహేను లోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి గురుకులాల కార్యదర్శి నవీన్ నికోలాస్ తెలిపారనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి inter first year M P C, BiPC, C S C తదితర కోర్సుల్లో ప్రవేశాలు ఉంటాయని చెప్పేసి వివరించారు. సో ఈ ఏడాది పరవ పదవ తరగతిలో పాస్ అయి పదిహేడు ఏండ్లలోపు వయసున్నటువంటి విద్యార్థులు ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్లో మీరు దరఖాస్తు చేసుకోవాలి. చాట్ జీపీటీకి పోటీగా గూగుల్ జెమిని, ఇది ఒక కరెంట్ అఫైర్ బిట్ అండి, గుర్తుపెట్టుకోండి. కృత్రిమ మేధ ఏఐ రంగంలో సంచలనాలకి మరి ఆ కేంద్రమైనటువంటి చాట్ జీపీటీకి పోటీగా సెర్చ్ ఇంజన్ గూగుల్ కొత్తగా మరి గూగుల్ జెమిని పేరిట అడ్వాన్స్డ్ ఏఐ మోడల్ చాట్ బోటును ఆవిష్కరించింది. ఇది text, photo, audio, video, coding తదితర అంశాలపై యూజర్లకు తొంభై శాతం ఖచ్చితత్వంతో కూడినటువంటి సమాధానాలు అందిస్తుందని చెప్పేసి గూగుల్ తెలిపింది. Gemini one point zero version పేరిట మూడు వేరియంట్లు Gemini Ultra, Gemini Pro, Gemini నానోను అందుబాటులోకి తెచ్చామని సంస్థ ప్రతినిధులు పేర్కొన్నారన్నమాట. శాస్త్రీయ పరిశోధన పత్రాల్లో గ్రాఫులు, గణాంకాలను రూపొందించే గూగుల్ జెమిని విద్యార్థుల రోజువారీ హోంవర్క్లోనూ సహాయపడుతుందని చెప్పేసి వెల్లడించారు. విద్యాశాఖ కమిషనర్గా శ్రీ దేవసేనకు పదోన్నతి ఇచ్చారు. సో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ శ్రీ దేవసేన మరి ఆ విద్యాశాఖ కమిషనర్గా పదోన్నతి పొందారనమాట. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి మరి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. తక్షణమే ఈ ఉత్తర్వులు అమలులోకి అమల్లోకి వస్తాయని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొన్నారన్నమాట. ప్రజావాణి స్టేట్ నోడల్ అధికారిగా హరిచందన. సో ఇది కూడా మేబీ కరెంట్ అఫైర్ బిట్ కావచ్చు. సో ఇక్కడ చూడండి, ఊహించినట్లుగానే ఐఏఎస్ అధికారి దాసరి హరిచందనకు కీలక బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం మరి ఉత్తర్వులు జారీ చేసింది. ఆ యూష్ ఆయుష్ డైరెక్టర్ గా ఉన్నటువంటి ఆమెకు మున్సిపల్ అడ్మినిస్ట్రేటర్గా అడ్మినిస్ట్రేషన్ గా అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ గా ప్రజావాణి ప్రజావాణికి స్టేట్ నోడల్ అధి అధికారిగా కీలక బాధ్యతలు అప్పగించారన్నమాట.
రైట్, టెన్త్ ఇంటర్ పరీక్షలు ఈసారి పదిహేను రోజులు ముందుగానే మార్చి మొదటి వారంలో మరి ఇంటర్ పరీక్షలు, అవి ముగిసిన వెంటనే టెన్త్ ఎగ్జామ్స్. లోక్సభ ఎన్నికల్లో ఎన్నికల నేపథ్యంలో మరి ప్రతిపాదన ప్రభుత్వం ఆమోదించిన వెంటనే షెడ్యూల్ చేస్తారంట. అయితే ఈ లోక్సభ ఎన్నికలు మరి వస్తుండడంతో కొంచెం ముందుగానే ఈ పరీక్షలు నిర్వహణ చేయాలన్నట్టుగా మరి భావిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. సో ఈసారి కొంచెం ముందుగా ఈ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి అన్నమాట. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.